ఒకటైతే గ్యారంటీ, చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి పచ్చి మోసగాడు, దాంట్లో డౌటే లేదు. ఈ రాష్ట్రానికి పనికిరాని వ్యక్తి అతను. సరే, జనం దేవుడు అనుకుంటారా, లేదా కులపరంగా అనుకుంటారా, మీడియా పరంగా అనుకుంటారా, లేదా మరి ఎందుకు అనుకుంటారా నాకు తెలియదు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి గారు అయితే పేదల పక్షపాతి, నిరుపేదల పక్షపాతి. ఆయన్ని టికెట్ అడగలా, ఈయన్ని టికెట్ అడగలా. సో నేనైతే జగన్ గారితో సేల్ చేద్దామని చెప్పి నిర్ణయించుకున్నా, సేల్ చేస్తాను. ఆయన ఏ బాధ్యత చెప్తే అది చేస్తాను. మిగతా ఎంపీల గురించి తెలియదు కానీ విజయవాడ పార్లమెంట్లో అయితే టోటల్గా సిక్స్టీ పర్సెంట్ టీడీపీ ఖాళీ చేసేస్తాం, దాంట్లో డౌట్ లేదు.
చంద్రబాబు గారు మోసగాడా? నీలాంటి వాడికి టికెట్ ఇచ్చి నందుకు మోసగాడు చంద్రబాబు గారు. ఆల్రెడీ రెండుసార్లు గుడివాడ నానిగాడికి టికెట్ ఇచ్చాడు, వాడిదే కోత కొత్తాడు. వంశీకి మూడు సార్లు ఇచ్చాడు, వాడేదే కోత కొత్తాడు. నీకు రెండు సార్లు టికెట్ ఇచ్చారు, అదే కోత కొత్త. సిగ్గు అనేది ఉందా? సిగ్గు అనేది ఉందా? ఏంటి అరవై పర్సెంట్ ఖాళీ చేస్తావు ఇంటీరియర్ జిల్లాలో. నీ కేశినేని భవన్లో ఇవాళ ఎవరెవరు పనిచేస్తున్నారో ఒక లిస్టు వదులు, అందరూ అరవై పర్సెంట్ ఖాళీ చేస్తా. ఇది పనిచేసేవాళ్ళని కార్యకర్తలు ఇంటికి కూడా పీకలేవు నువ్వు, కార్యకర్తల ఇంటికి కూడా కదల్చలేవు నువ్వు.